జై జనసేన, జై కందుల దుర్గేష్, జై పవన్ కళ్యాణ్. నా పేరు బాలు, నిడదవోలు జనసేన జనరల్ సెక్రటరీ, ప- పట్టణ జనరల్ సెక్రటరీని. నిన్న జరిగిన మా ప- పన్నెండవ ఆవిర్భావ సభలో మా దుర్గేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కొడుకు కాకపోతే నువ్వు కౌన్సిలర్ కూడా కాలేవు అన్నారు. దానికోసం పాపం పేటిఎం కరో అన్నట్టు ఒక ఐదు రూపాయల కోసం కక్కుర్తిపడి కొన్ని కుక్కలు ఆ, మా దుర్గేష్ గారిని సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ చేసుకుంటూ వాళ్ళ స్వలాభం కోసం ఏ, స్థా- అప్పటికప్పుడు ఆ, కొన్ని సుఖాల కోసం, ఆనందాల కోసం ఏదో ఆయనకి వక్రీకరించి కొన్ని రకాల పోస్టులు పెడుతూ ఆయన విమర్శిస్తూ వాళ్ళు ఇష్టం వచ్చిన గ్రూపుల్లో, సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో పెడుతున్నారు. కానీ మీకు ఒకటి చెప్తున్నా, అసలు మా దుర్గేష్ గారు చాలా మంచివారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు కాకపోతే ఆయన వార్డు కౌన్సిలర్ కాదన్నారు. అసలు వైఎస్ రాజశేఖర కొడుకు కాకపోతే వార్డు మెంబర్ కూడా కాలేడు, అతని స్థాయి అది. దుర్గేష్ గారే కాదు, రాజకీయాల్లో ఒక ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీ మారడం సర్వసాధారణం. ఏ మీ శ్రీనివాస నాయుడు గారు ఏమన్నా పుట్టుకతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వైఎస్ఆర్ పార్టీ ఉన్నారా? ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తే కదా. మరి ఆయనకి లేనిది ఈ- ఈయనకి లేనిది విమర్శించడం ఎందుకు? ఆయన రెండు వేల తొమ్మిదిలో ఏ పార్టీ కండువా వేసుకుని ఏ పార్టీ నుంచి పోటీ చేశారు? ఇవాళ పాపం ఐదు రూపాయలు పది రూపాయల ఆనందాల కోసం వెనకలే శ్రీనివాస నాయుడు గారు ఏదైనా విమర్శ చేస్తే కాపాడేస్తారని కానీ, ఏదేదో లబ్ధి చే భారీ ఎత్తు లబ్ధి చేకూరుతుందని కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మా మంత్రి గారిని కానీ తక్కువ చేసి మాట్లాడితే యాజ్ ఏ కార్యకర్తగా మేము సహించడం సరికదా. ఈ రాష్ట్ర ప్రజలకు కానీ ఈ నియోజకవర్గ, ముఖ్యంగా నియోజకవర్గ ప్రజలు కూడా ఎవరో కూడా ఊరుకునే పరిస్థితులు లేరు.
ఈ రోజున మనం ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, నిన్నటి రోజున శ్రీ కందుల దుర్గేష్ గారు నిడదవోలు నియోజకవర్గ శాసనసభ్యులు, అలానే రాష్ట్రానికి మంత్రివర్యులైనటువంటి శ్రీ కందుల దుర్గేష్ గారు నిన్నటి సభలో గత పది రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటకి గాను నిన్న సమాధానంగా మా దుర్గేష్ గారు చిన్న మాట అనడం జరిగింది. ఆ మాటను అనుకుని ఈ రోజున కొన్ని పేటిఎం కుక్కలు కుక్కలు అర్థమవుతుంది కదా, ఆ కుక్కలు ఏదైతే వాగారో వాటికి మేము సమాధానంగా ఇక్కడి నుంచి జవాబు విసురుతున్నాము. ఏంటంటే కందుల దుర్గేష్ గారు ఒకసారి ఆయన జీవితం చూడండి. మీరు జగన్మోహన్ రెడ్డి ఏదో భిక్ష పెట్టాడు అన్నట్టుగా వాగుతున్న కుక్కకి నేను సమాధానం చెప్తున్నాను ఇక్కడి నుంచి. కందుల దుర్గేష్ గారికి రెండు వేల ఏడులోనే ఎమ్మెల్సీ రావడం జరిగింది. అది మీ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన హయాంలో వచ్చింది. అది కూడా మీ తండ్రి గారు కూడా భిక్ష పెట్టలేదు, అది గమనించుకోండి. ఎందుకంటే ఈ రోజున కందుల దుర్గేష్ గారు జీవిత చరిత్ర ఒకసారి చూసుకుంటే కనుక, ఆయన తాతగారు చూసుకుంటే పంతొమ్మిది వందల అరవై రెండులోనే ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. అలానే మూడు సార్లు మున్సిపల్ చైర్మన్ కింద చేశారు కందుల దుర్గేష్ గారు వారి తాతగారు. ఈయన ఎన్ఎస్యుఐ కింద, యూత్ కాంగ్రెస్ కింద, అలాగే పెద్ద కాంగ్రెస్ కూడా, అలానే జిల్లా ప్రెసిడెంట్ గా కూడా ఆయన మన జిల్లా ఏదైతే గతంలో ఉన్న తూర్పుగోదావరి జిల్లాకు ప్రెసిడెంట్ కింద చేశారు. అటువంటి రాజకీయ మేధావి అయినటువంటి శ్రీ కందుల దుర్గేష్ గారికి నువ్వెవడయ్యా భిక్ష ఇవ్వడానికి? నీ నాయకుడు ఎవరిదో అద్దె తెచ్చుకున్న పార్టీలో ఉన్న నీకే అంత దమ్ముంటే మాకు సొంతంగా పవన్ కళ్యాణ్ గారు రక్తపు చింద రక్తం చిందించి పెట్టిన పార్టీలో ఉన్న మాలాంటి వాళ్ళకి ఇంకెంత బలుపు ఉండాలి, దమ్ము ఉండాలి అనేది కూడా మీరు గమనించాలి. ఎందుకంటే ఈ రోజున కందుల దుర్గేష్ గారు చేస్తున్న పనులు చూసి సిగ్గన తెచ్చుకోండి మీరు. మీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యింది నూట డెబ్బై నియోజకవర్గాలకు చేయలేని పనులు ఈ రోజున మా నిడదవోలు నియోజకవర్గంలో మా దుర్గేష్ గారు చేశారు అన్ని పనులు. కాబట్టి ఇక మీదట మీ పేటిఎం కుక్కలు కొన్ని వాగుతున్నాయి. ఎందుకంటే ఈ రోజున మంచి చేసేవాడికి ఖచ్చితంగా రాళ్ళు అనేవి పడతాయి. కానీ మా దుర్గేష్ గారు రాళ్ళు కూడా పువ్వులుగా స్వీకరించి వెళ్తున్నాడంటే అది ఆయన చేతకంతనం అనుకోవద్దు. ఆయన వెనకాల మా యువబలం ఉంది, సైన్యం ఉంది. మే సైన్యం చూసుకు చూస్తూ ఊరుకో అనేది కూడా మీరు ఒక్కసారి గమనించాలి. మరొకసారి ఏంటంటే నిన్న వాగిన కేకే రెడ్డి గారు ఆడెవరైనా ఏమవుతాడు దుర్గేష్ గారికి నువ్వు నువ్వు ఏదో ఏమన్నాడు చెప్పమ్మా, ఊసరవెల్లి అన్నాడు. ఊసరవెల్లి అర్థం తెలుసారా నీకు? ఊసరవెల్లి అంటే ఏంటో? మీ జగన్మోహన్ రెడ్డి గారు ఊసరవెల్లి. ఆడు బతుకు అంటాడు. ఇక్కడ ఇక్కడ ఉంటే భయపడి ఇక్కడికి ఎక్కడికి బెంగళూరు పారిపోయిన వ్యక్తి, ఆ ఆ వ్యక్తి అద్దె పార్టీలో ఉంటూ నువ్వు ఆ వాగిన వాడికి నిజంగా సమాధానం కూడా చెప్పడం, నీలాంటి వ్యక్తులకు సమాధానం చెప్పడం కూడా అనవసరం. కాకపోతే సమాధానం చెప్పాలి, ఒక చోట ఫుల్ స్టాప్ పెట్టాలని ఈ రోజు నిడదవోలు నియోజకవర్గం నుంచి మేము మాట్లాడడం జరుగుతుంది.